చాలా కాలం క్రితం ఒక రాజు ఉన్నాడు. అతని పేరు దక్షుడు. అతని కుమార్తె పేరు సతి. పర్వతాల మహాదేవుడైన శివుణ్ణి వివాహం చేసుకునింది. కానీ దక్షుడు శివుణ్ణి ఇష్టపడలేదు. ఎందుకంటే అతను శ్మశానాల్లో తిరిగేవాడట. ఒకరోజు దక్షుడు గొప్ప యజ్ఞం నిర్వహించాలని నిర్ణయించుకున్నాడు. అందుకు అన్ని దేవతల్ని, ఋషులను ఆహ్వానించాడు. కానీ శివుణ్ణి, అతని సొంత కుమార్తె అయిన సతిని మాత్రం ఆహ్వానించలేదట. యజ్ఞం గురించి సతికి తెలిసినప్పుడు ఆమె వెళ్ళాలని కోరుకుంది. కానీ శివుడు హెచ్చరించాడు, దక్షుడు మనల్ని గౌరవించడు, ఇది కేవలం బాధనే ఇస్తుంది. కానీ తండ్రిని చూడాలన్న తపనతో సతి వెళ్ళిపోయింది. యజ్ఞంలో దక్షుడు శివుణ్ణి అవమానించే మాటలు చెప్పాడు. ప్రతి మాటతో సతి హృదయం ముక్కలైంది. తండ్రి క్రూరత్వాన్ని తట్టుకోలేక సతి చెప్పింది, నా ప్రభువుని అవమానించే చోట నేను ఉండలేను. తన యోగ శక్తితో యజ్ఞాగ్నిలో తన ప్రాణాన్ని త్యాగం చేసింది. సతి త్యాగం వార్త విని శివుడి బాధ కోపంగా మారింది. తన జటాజూటంలో నుంచి ఒక వీరుడిని సృష్టించారు. అతని పేరు వీరభద్రుడు. దక్షుణ్ణి శిక్షించమని శివుడు వీరభద్రుణ్ణి పంపాడు. వీరభద్రుడు యజ్ఞంలోకి దూసుకెళ్లి యజ్ఞవేదికను ధ్వంసం చేశాడు. దేవతలను చల్లాచెదురుగా పారద్రోలాడు. తన రోషంలో దక్షుణ్ణి సంహరించాడు. దేవతలు శివుణ్ణి ప్రార్థించారు. ఆయన కోపం శాంతించింది. కరుణతో దక్షుణ్ణి మళ్లీ ప్రాణం పోశాడు. కానీ మేకతలతో. వినయంతో దక్షుడు ప్రభువుకు సతి తిరిగి పార్వతిగా జన్మించింది. శివునితో మళ్ళీ కలిసింది. నిజమైన ప్రేమ ఎప్పటికీ విడిపోదు. Thanks for watching.